ఆకాశవాణి అమరావతి కేంద్రం గీతా సుధాకరం ధారావాహికలోని రెండవ భాగం.
ప్రకృతి ధర్మం. రచన శ్రీ అధరాపురపు మురళీకృష్ణ.
ఇందులోని పాత్రలు పాత్రధారులు: భానుమతి గారు శ్రీమతి సరస్వతి కరవది, ఇందుమతి శ్రీమతి రత్నశ్రీ వట్టెం, రాజారావు జికే దువ్వూరి.
ప్రకృతి ధర్మం. రాజారావుకి భానుమతి అక్కయ్యను చూడగానే చూచాయిగా విషయం అర్థమయ్యింది. మేనల్లుడు శ్రీధర్ ఏదో చేసుంటాడని. అయినా వచ్చిన వెంటనే విషయం మాట్లాడడం ఎందుకనే ఉద్దేశంతో 2 రోజుల పాటు చిన్ననాటి సంగతులు గుర్తు చేసుకుంటూ గడిపేశారు రాజారావు, భానుమతి గారు, రాజారావు భార్య ఇందుమతి. మూడో రోజున భానుమతి గారే నెమ్మదిగా విషయం కదిలించింది.
శ్రీధర్ కూడా మీ బావగారిలాగే తయారయ్యాడురా.
ఏమైందక్క?
ఏముందిరా, మీ బావగారు వ్యసనాలకు బానిసై ఉన్నదంతా తగలేశారు. ఇల్లు అమ్మేశారు, బంగారానికి కాళ్ళొచ్చాయి. ఇప్పుడు వీడు తయారయ్యాడు.
వీడు కూడా గుర్రపందాలు పేకాట మొదలుపెట్టాడా?
అది కాదురా రాజా, ఆయన వ్యసనాలతో ఇల్లు ఒళ్ళు గుల్ల చేస్తే వీడు నన్ను మానసికంగా హింసిస్తున్నాడు. కొడుకుతో మాటలు పడటానికి అవమానంగా ఉందిరా.
ఇందుమతి వదినను దగ్గరకు తీసుకుంది. భానుమతి గారిలో ఒక్కసారి దుఃఖం పెల్లుబికింది. ఇందుమతి భుజం మీద తల వాల్చి ఏడ్చేశారు. ఇందుమతి వారించబోయింది. రాజారావు కనుసైగతో ఆగింది. కొంతసేపటికి భానుమతి గారు తేరుకున్నారు.
ఏమోరా, నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఎవరిననేం లాభం?
పోనీ వాణ్ణి పిలిపించి మాట్లాడనా?
వద్దురా, నేను వాడి దయ మీద బతకదలుచుకోలేదు. ఏదో ఆశ్రమం వాళ్ళు చేర్చుకుంటామన్నారు. నేను ఎవరికి భారం కాదలుచుకోలేదు. అందుకే ఈ నిర్ణయానికి వచ్చాను.
ఇంతలో ఇందుమతి కల్పించుకుని,
ఆశ్రమమా? మీ తమ్ముడు నేను లేమా వదినా?
నేను ఎవరికి భారం కాదలుచుకోలేదు. అందుకే ఈ నిర్ణయానికి వచ్చాను.
అక్క, ఆశ్రమం అంటే ఖర్చుతో కూడిన వ్యవహారం. నీకు వచ్చే ఆ వితంతు పెన్షన్ చాలదు. అందుకే నా మాట విని.
ఆ విషయం కూడా ఆశ్రమం వాళ్లతో మాట్లాడాను. ఆశ్రమంలో వంట పని చేస్తే ఉచితంగా ఉండనిస్తామన్నారు.
ఆశ్రమంలో ఎంతమంది ఉంటారక్క?
20 మంది ఉన్నారు.
20 మందికి కాఫీలు, టీలు, టిఫిన్లు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఫలహారం, మళ్ళీ రాత్రికి కొంతమందికి భోజనం, కొంతమందికి టిఫిన్లు. ఇంత కష్టం అవసరమా? మేము ఉండేది ఇద్దరం. మాతో పాటే నువ్వు ఒకళ్ళని పోషించలేని స్థితిలో లేను కదా.
లేదురా, నా బతుకు నేను బతకదలుచుకున్నాను. ఎవరి మీద ఆధారపడదలుచుకోలేదు.
రాజారావు మౌనం వహించాడు. అక్కను ఎలా ఒప్పించాలి? శ్రీధర్ని ఎలా దారిలో పెట్టాలి? ఈ రెండే అతడి మనసులో ఆలోచనలు.
భానుమతి గారు, మీరు ఉదయం ఇద్దరు మనుషులకు కాఫీ, టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి పలహారం చేసి పెట్టడానికి ఎంత తీసుకుంటారు? మీరు కూడా మాతో పాటే కాఫీ, టిఫిన్, భోజనం చేయవచ్చు. ఉండడానికి ఒక గది కూడా ఇస్తాం.
<laughs> ఏమ్మా మరదలా, ఆ ఆశ్రమంలో చేసే పని ఇక్కడే చేయమని ఎంత బాగా అడిగావే.
అవును, మామూలుగా ఉండనంటున్నారు కదా. ఆ ఆశ్రమంలో 20 మందికి చేసే పని ఇక్కడే మా ఇద్దరికీ చేయొచ్చు కదా. మీ తమ్ముడికి మీ వంట బాగా ఇష్టం కూడా. జీతం ఇచ్చి పని చేయించుకుంటాను. అప్పుడు మీకు ఎవరి మీద ఆధారపడ్డ భావన కూడా ఉండదు కదా.
భార్య ఆలోచనకి ఆశ్చర్యపోయాడు రాజారావు. భలే ఆలోచన చేసిందే ఇందు అనుకున్నాడు. అవునక్క, ఆ పని ఇక్కడే చెయ్యొచ్చు కదా, నాకు కూడా పెద్ద దిక్కుగా ఉంటావు.
నీకే 65 దాటుతున్నాయి, నీకింకా పెద్ద దిక్కేమిట్రా?
ఎంత వయసు వచ్చినా అన్న అక్క పెద్ద దిక్కే కదా.
ఆలోచించుకో అక్క, ఒక వారం తరువాత మళ్ళీ ఆలోచన చేద్దాం. రాజారావు నాలుగో రోజున శ్రీధర్ ఉండే ఊరు వెళ్ళాడు. బస్సు దిగి సరాసరి శ్రీధర్ ఇంటికే చేరుకున్నాడు. గుమ్మంలో మావయ్యను చూడగానే ఒకంత సంతోషం, మరికొంత ఆందోళన కలిగాయి శ్రీధర్కు. రామావయ్య, వస్తున్నట్లు ఫోన్ చేయకపోయావా? స్టేషన్కి వచ్చేవాడిని. అంత ప్రేమ ఉందేరా నా మీద? అదేంటి మావయ్య అలా అంటావు? ఎంతైనా మేనమావవు కదా, లేకుండా ఎలా ఉంటుంది? మేనమావ మీద ఉన్న ప్రేమ కన్న తల్లి మీద లేకపోయిందేరా మరి? నీకు 2 ఏళ్ల వయసులో తల్లి చనిపోతే మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు.
ఆమె నీ కన్న తల్లి కాకపోయినా కన్న తల్లిలాగే పెంచింది. తనకు పిల్లలు పుడితే నీ మీద శ్రద్ధ తగ్గుతుందనే ఉద్దేశంతో ఆపరేషన్ కూడా చేయించుకుంది. అలాంటి తల్లిని మాటలతో అవమానించడానికి మనసెలా వచ్చిందిరా నీకు? మీ నాన్న వ్యసనాలకు బానిసై ఉన్నవన్నీ అమ్ముకుని మీ అమ్మను బాధలు పెట్టాడు. అవన్నీ చూస్తూ పెరిగిన నీకైనా ఆవిడ మీద జాలి కలగలేదంటే ఆశ్చర్యంగా ఉంది. హాల్లో వినబడుతున్న మాటలు విని శ్రీధర్ భార్య శ్రీకళ గదిలో నుండి బయటకు వచ్చింది. శ్రీధర్ మావయ్యను చూసి, నమస్తే బాబాయ్ గారు అన్నది శ్రీకళ. మంచిది, వీడికి తోచకపోతే నీవైనా చెప్పొద్దామ్మా. ఆ వయసులో మీ అత్తగారిని బయటకు పంపించేస్తే ఎలా బతుకుతుందని ఆలోచించారా అసలు? మేం పంపలేదండి, ఆవిడే వెళ్ళిపోయారు. కొడుకుని వదిలి ఎందుకు వెళ్తుంది? చెప్పే సమాధానం కూడా అర్థవంతంగా ఉండాలి. శ్రీకళ మొహంలో కళ తప్పింది. అత్తగారిని పంపేసి అమ్మను తెచ్చిపెట్టుకుందామనుకుంటే ఈ ముసలాడొచ్చాడేంటి మధ్యలో అనుకుంది శ్రీకళ. ఒక్క విషయం విను శ్రీధర్, మీ అమ్మను మీ నాన్న పెట్టిన బాధలు నువ్వు చూశావు. అయినా నువ్వు ఆవిడ్ని పంపేశావంటే ఇది నీ సొంత ఆలోచన కాదు అనిపిస్తోందిరా. శ్రీధర్ పరిస్థితి ఇరకాటంలో పడింది. ఆమె తన సొంత తల్లి కాదు, అయినా సొంత తల్లిలాగే పెంచింది. ఆమెకు పిల్లలు పుడితే తనను సరిగా పెంచలేనేమోనని ఆపరేషన్ కూడా చేయించుకుంది. కానీ శ్రీకళ అమ్మగారు వస్తే తనకు కాస్త రిలీఫ్గా ఉంటుంది. లేకుంటే ప్రతిరోజు రాత్రిళ్ళు భార్య పోరుతో సుఖం లేకుండా పోతోంది. అందుకే మారు తల్లిని వదిలించుకుంటే బాగుంటుంది అనుకున్నాడు శ్రీధర్. కానీ మావయ్య ఇలా ఉరుము లేని పిడుగులా వస్తాడని ఊహించలేదు శ్రీధర్. సమాధానం ఏం చెప్పాలో అర్థం కాలేదు అతడికి. ఇంతలో శ్రీకళ కల్పించుకుని, మా ఇంటి విషయాలలో మూడో వ్యక్తి ప్రమేయం మాకు ఇష్టం లేదు అన్నది. రాజారావు శ్రీకళ వైపు కూడా చూడకుండా, నీ సమాధానం కూడా అదేనా? మౌనం వహించాడు శ్రీధర్.
నెమ్మదిగా లేచాడు రాజారావు. గుమ్మం వైపు అడుగులు వేస్తూ వెనక్కి తిరిగి శ్రీధర్ వైపు చూసి, శ్రీధర్, నువ్వు వెన్నుముక లేనివాడివని అర్థం అయ్యింది. కానీ ఒక్క విషయం గుర్తు పెట్టుకో, ప్రకృతి ధర్మం అనేది ఒకటి ఉంటుంది అంటూ గుమ్మం దాటాడు. ఏమిటో ఆ ప్రకృతి ధర్మం అన్న శ్రీకళ వెటకారపు ప్రశ్న విని ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి, సమయం వచ్చినప్పుడు మీకే అర్థమవుతుంది అంటూ బయటకు నడిచాడు రాజారావు. వెనక నుండి తలుపులు వేసేసిన శబ్దం వినపడింది రాజారావుకి. అది శ్రీకళ పనే అని కూడా అర్థం అయ్యింది అతడికి. ఆ రాత్రికే తిరిగి వచ్చిన రాజారావుని చూసి భానుమతి గారికి విషయం అర్థం అయ్యింది. ఇందుమతి కూడా ఏమీ మాట్లాడలేదు. శ్రీకళ అమ్మకు ఫోన్ చేసింది, ఎప్పుడు వస్తున్నావని. రిటైర్ అవ్వడానికి ఇంకా 3 నెలలు ఉంది, ఆ తర్వాతే వస్తా అన్నది శ్రీకళ తల్లి. ఈ లోపల తాము ఎంజాయ్ చేసేయచ్చు అనుకున్నది శ్రీకళ. అయితే అనుకున్నది అనుకున్నట్లు అయితే జీవితం ఎందుకవుతుంది? శ్రీకళ ఆశల మీద నీళ్లు చల్లుతూ శ్రీధర్కు అనుకోకుండా కుడి చేతికి పక్షవాతం రావడం ఆశనిపాతమే అయ్యింది. ఎవరికైనా చెబుదామంటే అత్తగారి విషయం బయటకు వస్తుందేమోనని శంకతో ఎవరికీ చెప్పకుండా తనే డాక్టర్ల దగ్గరకు తీసుకెళ్లడం, రకరకాల వైద్యాలు చేయించడం, దీంతో ఆమె సెలవులన్నీ అయిపోయాయి. ఆమె తిరిగి డ్యూటీలో చేరక తప్పలేదు. ఈ సమయంలో అమ్మ ఉంటే బాగుండేది అనుకున్నది శ్రీకళ. శ్రీధర్ మాత్రం బ్యాంకులో ఉద్యోగం కాబట్టి జీతం నష్టం మీద సెలవులో ఉండిపోయాడు. రోజు ఆఫీసుకి వెళ్లే సమయంలో వంట చేసి క్యారియర్లో పెట్టి వెళ్తోంది శ్రీకళ. సాయంత్రం వచ్చేసరికి డైనింగ్ టేబుల్ నిండా అన్నం మెతుకులతో అసహ్యంగా ఉంటోంది. ఒక్క చేత్తో క్యారియర్ ఓపెన్ చేసుకోలేకపోతున్నాను అన్నాడు శ్రీధర్ ఒకంత బాధగా. చిరాకుగా అమ్మకు ఫోన్ చేసి విషయం చెప్పింది శ్రీకళ. అయ్యో ఎలాగే మరి, నాకింకా నెలపైనే ఉంది రిటైర్మెంటు, హ్యాండ్ ఓవర్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, అవి అయితే కానీ రాలేను, అయినా మీ అత్తగారు ఉన్నారు కదా అన్నది శ్రీకళ తల్లి. సరేలే అంటూ ఫోన్ పెట్టేసింది శ్రీకళ, అత్తగారిని సాగనంపిన విషయం చెప్పకుండా.
నెమ్మదిగా వచ్చి శ్రీధర్ పక్కన కూర్చుంది శ్రీకళ. అమ్మ ఉంటే బాగుండేది అన్నది శ్రీకళ నెమ్మదిగా. అవును, అమ్మ ఉంటే బాగుండేది అన్నాడు శ్రీధర్ కూడా నెమ్మదిగా. రాజారావు శ్రీకళ అమ్మగారు పనిచేసే ఆఫీసుకు వెళ్ళాడు. ఆమెతో శ్రీకళ సంగతి చెబుదామని. ఆయన్ని చూడగానే ఆమె వచ్చి, బాగున్నారా, చాలా కాలం అయ్యింది మిమ్మల్ని చూసి అంటూ నవ్వుతూ పలకరించింది. అంటే ఈమెకు విషయం తెలియదన్నమాట అనుకున్నాడు రాజారావు. పని మీద ఈ ఊరొచ్చాను, మిమ్మల్ని ఒకసారి పలకరిద్దామని వచ్చాను అన్నాడు రాజారావు. మీ శ్రీమతి గారు ఎలా ఉన్నారు అన్నది శ్రీకళ తల్లి. అంతా బాగానే ఉన్నామండి అన్నాడు రాజారావు. ఈలోగా కాఫీ చెప్పింది శ్రీకళ తల్లి. కాఫీ తాగుతూ, ఏంటో ఒక్కొక్కసారి చిన్నవాళ్లకు కూడా పెద్ద జబ్బులు వచ్చి పడుతున్నాయి అన్నది శ్రీకళ తల్లి. అర్థం కానట్లు చూశాడు రాజారావు. అదేనండి, మా అల్లుడు శ్రీధర్ సంగతే మీకు తెలుసు కదా. శ్రీధర్కు పక్షవాతం వచ్చి కుడి చేయి పడిపోయిందని. పాపం మా అమ్మాయి ఏమో నన్ను రమ్మంటుంది, నాకేమో ఈ నెలే రిటైర్మెంటు, హ్యాండ్ ఓవర్ చేయాల్సిన పనులన్నీ ఉన్నాయి, అవి చేసే వెళ్ళాలి. అయినా తల్లి చేసినట్లు అత్తగారు చెయ్యలేదు. ఆ విషయం శ్రీకి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అన్నదావిడ. రాజారావుకి ఆ విషయం నిజంగానే షాక్. కానీ బయట పడకుండా ఉండిపోయాడు. రాజారావు, అవునండి, తల్లి చేసినట్లు అత్తగారు ఎలా చేయగలరు, వెళ్ళొస్తానమ్మా అంటూ లేచాడు రాజారావు. నేను వచ్చే నెల వచ్చేస్తాలేండి, వదిన గారు అల్లుడి సంగతి చూసుకుంటే నేను ఇంటి సంగతి చూసుకుంటాను అంటోంది శ్రీకళ తల్లి. ఇంటికి రాగానే అక్కయ్య పక్కన కూర్చుని, అక్క నువ్వు భయపడనంటే ఒక విషయం చెబుతా.
నా బతుకులో ఇంకా భయపెట్టేవి ఏమున్నాయిరా?
ఇంతలో ఇందుమతి కూడా వచ్చింది రాజారావు మాటలు విని. శ్రీధర్కు పక్షవాతం వచ్చి కుడి చెయ్యి పడిపోయిందట అన్నాడు రాజారావు నెమ్మదిగా. ఒక్కసారిగా నిశ్చేష్టులయ్యారు భానుమతి గారు.
ఏంట్రా నువ్వనేది? శ్రీధర్కి పక్షవాతం రావడం ఏంటి? ఎవరు చెప్పారు?
ఏంటండి, ఏం చెప్తున్నారు మీరు?
అంటూ ఇందుమతి కూడా ఆందోళనగా అడిగింది. రాజారావు శ్రీకళ అమ్మగారు చెప్పినదంతా వివరంగా చెప్పారు భానుమతి గారికి. చెయ్యడానికి చెయ్య సహకరించబోవడం, ఒక చేత్తో తన పనులు తనే చేసుకోలేకపోవడంతో విసుగెత్తిన శ్రీధర్ నిరాశగా పడుకుని మొబైల్లో పాటలు ఏదో ఒకటి విందామని యూట్యూబ్ తెరిచాడు.
భగవద్గీత వినబడుతోంది. ఎహ సోది అనుకుంటూ తరువాత వీడియో కోసం చూశాడు. మీ జీవితంలోని సమస్యలకు పరిష్కారం భగవద్గీత అన్న టైటిల్ చూసి శ్రీధర్ మనసు ఒకసారి వింటే తన సమస్యకు పరిష్కారం దొరుకుతుందేమో అన్న ఆలోచన తట్టింది. అయినా ఇది ముసలివాళ్ళు ఎవరైనా పోతే వినిపించే పాట అనిపించింది మరుక్షణంలో. అయినా నా సమస్యకు పరిష్కారం దొరుకుతుందేమో అన్న ఆశ ఆ వీడియోని తెరిచేలా చేసింది అతడి చేత. పార్థాయ ప్రతిబోధితాం అని మొదలయ్యింది. అలా వింటూ పడుకున్న శ్రీధర్కు మాగన్నుగా నిద్ర పట్టింది. ఇంతలో ఎవరో తట్టి లేపినట్లు ఉలిక్కిపడి లేచాడు శ్రీధర్. మొబైల్లో ఇంకా గీతా గానం వినబడుతోంది.
కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాత్మా విద్యేన మిహ వైరిణం. ధూమేనావ్రియతే వహ్నిః యథా దర్శో మలేన యథోల్వేనావృతో గర్భః తథా తేనేదమావృతం. ఇంద్రియాణి మనోబుద్ధిః అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషా జ్ఞానమావృత్య దేహినం.
అర్జున, రజోగుణం వల్ల కలిగిన కోరిక, క్రోధము పాపాలకు మూల కారణాలు. ఎంత అనుభవించినా తనివి తీరని కోరిక.
మహాపాపాలకు దారితీసే క్రోధము ఈ లోకంలో మానవుడికి మహాశత్రువులు. పొగచేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత గర్భంలోని శిశువు ఎలాగైతే కప్పివేయబడి ఉంటాయో ఈ కోరిక వలన జ్ఞానము కూడా కప్పబడి ఉంటుంది. ఆ గీతా గానం కొనసాగుతూనే ఉంది. శ్రీధర్ ఆలోచనలో పడ్డాడు. తన భార్య కోరిక వల్ల తన బుద్ధి కూడా అలాగే పనిచేయకుండా పోయిందా? తనను పెంచిన మారు తల్లి కన్న తల్లిలాగే పెంచింది కదా, మరి ఆమెను తన భార్య మాట కాదనలేక పంపించి వేశానే. ఈ కోరికలు ఇంద్రియాలు, మనస్సు, బుద్ధిని ఆశ్రయించి ఉంటాయి. కోరిక వీటి ద్వారా జ్ఞానాన్ని ఆవరించి మనుషులకు మోహం కలుగజేస్తాయి. శ్రీధర్లో ఆలోచన తిరిగి మొదలయ్యింది. తన భార్య కోరిక తన ఆలోచనను కూడా కప్పివేసింది. మావయ్య ఆ రోజు చెప్పిన ప్రకృతి ధర్మం అన్న మాట గుర్తుకొచ్చింది. ఏదో గుర్తుకొచ్చినట్లు మావయ్యకు ఫోన్ చేశాడు. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అనే వస్తోంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా. అవును, ఆ రోజుతోనే మావయ్య తనకు అవుట్ ఆఫ్ కవరేజ్ అయిపోయాడు. ఆ రోజే నోరు విప్పి మాట్లాడి ఉంటే. శ్రీధర్ కంటి వెంట నీరు తుడుచుకోవడానికి చెయ్యి లేపబోయాడు. నవ్వొచ్చింది అతడికి. తన చెయ్యి లేవలేదని గుర్తుకొచ్చి ఎడం చేత్తోనే రెండు కళ్ళు తుడుచుకున్నాడు. చచ్చిపోతున్నానే, ఈయన గారికి పక్షవాతం రావడం నా ప్రాణానికి వచ్చింది. క్యారియర్లో పెడితే తీసుకోవడం రాదు, సగం అన్నం పారబోస్తున్నారు. ఇక్కడ ఇంత పనిచేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాక అవన్నీ సర్దుకుని అబ్బబ్బా అమ్మ ఉంటే బాగుండేది అన్నది శ్రీకళ తన కొలీగ్ రమ్యతో. అవునే, అమ్మ ఉంటే ఆ సెక్యూరిటీయే వేరు అన్నది రమ్య. సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికి రాగానే ఎదురుగా రాజారావు, ఇందుమతి ఉన్నారు. వీళ్ళెందుకు వచ్చారు అనుకుంటూ మర్యాదకు బాగున్నారా బాబాయ్ గారు అని అడిగింది శ్రీకళ. అస్సలు బాలేమమ్మా, అందరికీ రోగాలు వచ్చాయి అన్నాడు రాజారావు కటువుగా. బిత్తరపోయింది శ్రీకళ. రోజు ఆఫీస్ నుండి రాగానే చిందరవందరగా ఉండే డైనింగ్ టేబుల్ శుభ్రంగా ఉంది. ఇల్లంతా చక్కగా సర్దినట్లుంది. గదిలోకి అడుగుపెట్టిన శ్రీకళకు ఎదురుగా అత్తగారు శ్రీధర్ ఒళ్ళు తుడుస్తూ కనిపించారు.
శ్రీకళను చూసిన భానుమతి గారు,
రామ్మ, వీడు ఒళ్ళంతా జిడ్డుగా ఉందంటే తుడుస్తున్నాను.
తల్లి బిడ్డను సాకుతున్నట్లే తడిబట్టతో శ్రీధర్ ఒళ్ళు తుడుస్తూ ఒక్కసారిగా శ్రీకళకు రాజారావు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ప్రకృతి ధర్మం అనేది ఒకటి ఉంటుంది. సమయం వచ్చినప్పుడు మీకే అర్థమవుతుంది. ఆ ప్రకృతి ధర్మమే ఆ తల్లి రూపంలో వచ్చి తాము చేసిన అధర్మాన్ని సరిచేసింది అన్న విషయం అర్థం అవడానికి శ్రీకళకు ఎక్కువ సమయం పట్టలేదు. నిజంగానే తన కోర్కెలు తీర్చుకోవడానికేగా మారు అత్తగారిని పంపేసి తన తల్లిని తెచ్చుకుంటే తనకు ఫ్రీగా ఉంటుందనే ఆ ఆలోచన ఇప్పుడు చాలా అసహ్యంగా అనిపించింది శ్రీకళకు. నిష్కామ కర్మయోగం ఆచరించే తల్లి ప్రకృతి. ప్రకృతి ఎన్నడూ ధర్మం తప్పదు. భగవద్గీతలోని మూడవదైన కర్మయోగంలోని 37, 38, 40 శ్లోకాల ఆధారంగా ఈ కథ వ్రాయబడ్డది.